Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు రీసెంట్గా గౌహతి కామాఖ్య దేవాలయానికి వెళ్ళినట్లుగా మనం వీడియో కూడా చేసుకోవడం జరిగింది. అదే కాకుండా ఆ మూవీ టీం తీర్థరూప తండ్రి వారి మూవీ టీంలో ఉన్నటువంటి రచనా ఇందర్ గారు, సితారా గారు కూడా తన ఫ్రెండ్, మరొక ఫ్రెండ్ మొత్తం నలుగురు కూడా వెళ్ళినట్లుగా ఉన్న ఫొటోస్ అనేవి సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్నాయి. గౌహతి డివైన్ అంటూ పెట్టిన హ్యాష్ ట్యాగ్స్తో ఆ వీడియో మొత్తం కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. అవే కాకుండా ఈరోజు అనేక పిక్స్ సోషల్ మీడియాలో రిషి సార్ గురించి పెట్టడం జరిగింది. వాటి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. Naughty fan of Rishi sir అంటూ ఒకరు పెట్టిన క్యూట్ మెసేజ్ అయితే చాలా చాలా బాగుంది. Hi naughty fan of prince, I'm big fan of your naughtiness. ఆయన నాటీనెస్కి నీ ఫ్యాన్స్ అంట వీళ్ళందరూ కూడా చాలా బాగుంది. నాటీనెస్ కూడా ఫ్యాన్స్ ఉంటారా అంటూ మరొకరు పెట్టిన దాని కామెంట్ కూడా చాలా చాలా బాగుంది. ఈరోజు సోషల్ మీడియాలో అనేక పిక్స్ రిషి సార్ వైరల్ అవుతూ ఉన్నాయి. అంతేకాకుండా సీతారామంలోని హీరోయిన్ వర్ణిస్తూ హీరో పాడే సాంగ్ని రిషి సార్ నిద్రపోతూ ఉంటే ఆయన చూస్తూ పాడుతున్నట్లుగా పెట్టారు ఈరోజు సోషల్ మీడియాలో ఫ్యాన్స్ అయితే. ఫ్యాన్స్ క్రియేటివిటీకి అంతు లేదనుకోండి, రిషి సార్ని చూస్తే మరింత క్రియేటివిటీ పెరుగుతుంది ఫ్యాన్స్కి. సో వాటికి సంబంధించిన పిక్స్ అన్నింటినీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.